రవీంద్ర భారతిలో కారుణ్య నియామక పత్రాలు అందజేయనున్న రేవంత్ రెడ్డి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక తదితర శాఖల్లో కొత్త ఉద్యోగులకు స్వాగతం పలకనున్న ముఖ్యమంత్రి. జిల్లాల పర్యటన ప్రారంభించిన కేటీఆర్. నేడు సూర్యాపేట బహిరంగ సభలో పాల్గొనున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. పరస్పర సహకారంతోనే సవాళ్లను అధిగమించగలమన్న విదేశాంగ మంత్రి జైశంకర్. వినూత్న స్టార్టప్లు దేశాల మధ్య వారధులుగా నిలుస్తాయని రైసినా డైలాగ్లో వెల్లడి. బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో మరో కీలక పరిణామం. యాప్లను ప్రమోట్ చేసిన పలువురు ప్రముఖ సినీ, టీవీ నటులపై కేసులు నమోదు చేసిన పోలీసులు. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ నెగ్గిన టీమిండియాకు బీసీసీఐ భారీ నజరానా. 58 కోట్ల నగదు బహుమతి ప్రకటించిన బోర్డు.